తర్వాత జైలుకి వెళ్ళారా అప్పుడు?
అవును సార్. అరెస్ట్ చేసి ఇక నన్ను ఎస్పీ ముంగల సరెండర్ చేసి
ఎన్ని నెలలు ఉన్నారు జైల్లో?
జైల్లో 3 years ఉన్నా సార్.
3 సంవత్సరాలు. జైలు నుంచి బయటకు వచ్చాక
ఇక ఊర్లోకి వచ్చి వ్యవసాయం చేసుకుంటా సార్.
పాప కలిసిందా అప్పుడు?
వచ్చింది సార్. అమ్మమ్మ ఇంటి పంజుగులనే వాళ్ళ అమ్మమ్మ ఊరు. ఇక వాళ్ళు సన్నవీళ్ళు అప్పుడు తీసుకుపోయి వాళ్ళు సాధిండ్రు. 5 ఏండ్లు 6 ఏండ్లు ఉన్నాయి అప్పుడు.
గుర్తుపట్టిందా మీకు?
అప్పటికి అయితే వాళ్ళందరూ కూడా ఏంటంటే ఇన్స్పైర్ చేసారు. పో మీ నాయన దానికి మీ నాయన వచ్చి అప్పుడు నేను మాట్లాడకపోయేది సార్ మనతోటి ఊళ్ళో సింగిల్గా ఒక్క పిల్లతోనూ మాట్లాడకపోయేది. ఎందుకు మాట్లాడకపోయేది అంటే ఇక్కడ దగ్గర అక్కడ ఇక్కడ మాట్లాడి లేనిపోని గలాటలు పంచాయతీలకు తీసుకొస్తారు, పోలీసులకు ఏదో ఇన్ఫర్మేషన్ అంతది అనవసరంగా నాతోటి ఇతరుల మీద.
ఎన్ని సంవత్సరాలు చూసారు పాప అప్పటికి?
నేను అదే ఈ రాజశేఖర రెడ్డి లీగల్ అవకాశాలు అప్పుడు నేను లోకల్ ఆర్గనైజర్ కదా సార్. లోకల్ నేను ఎప్పుడు చూసేటోడిని, మాయా మాత్రమే లీగల్ అవకాశాలు అప్పుడు చూసింది.
అవును. అప్పుడు విడిపోయిన తర్వాత ఎప్పుడు చూసారు? ఎన్ని సంవత్సరాలకు చూసారు?
విడిపోయిన తర్వాత నేను దాదాపుగా లోకల్ ఆర్గనైజర్గానే వర్క్ చేశాను. లోకల్గా నేను ఎప్పుడు వాళ్ళ ఇంటికి కూడా పోయేది సార్. నేను వాళ్ళ ఇంటికి కూడా నేను పాపం చూసి వచ్చేది.
హుహు. వచ్చి తర్వాత వచ్చింది మీ దగ్గరికి?
అయితే నేను అని ఊహ తెలియదు ఆమెకు, వాళ్ళే అందరూ దగ్గరుండి చూసుకొని జైలు నుంచి వచ్చిన తర్వాత ఆమెను 6 ఏళ్ళు ఏముంటాయి ఆమెకు.
ఆ! జైలు నుంచి వచ్చిన తర్వాత.
వాళ్ళ కుటుంబీకులు మీ నాయన వచ్చాడు పో పో మీ నాయన దానికో ఏముంది నీకు అది అని వాళ్ళ అమ్మమ్మ గారు వాళ్ళందరూ కూడా ఏంటంటే, అయితే నిజంగానే ఆమె ఒక్కతే వచ్చింది వీడికి.
హ్మ్.
7 సంవత్సరాలు ఉండొచ్చు. పో పో మేకల కాడకు అన్నారంట. నేను ఓన్ మేకల కాడ నీవు అన్నదంట. వాళ్ళకి మేకలు ఉంటాయి, నేను ఎందుకు పోతా మేకల, పో మరి మీ నాయన దానికో అన్నారంట. గుండ్రు గుండ్రు అని అందరూ చెప్పారు. మా అమ్మ కూడా అప్పుడప్పుడు తోలుకొచ్చుకునేది వీడికి. గుండ్రు పో మీ నాయనమ్మ దానికన్నా పో మీ నాయన దానికన్నా పో అని వాళ్ళు ఎంకరేజ్ చేస్తే 7 సంవత్సరాలకే వచ్చేసింది నడిచామె.
ఆ!
వచ్చింది సార్. వస్తే ఇక అప్పటి నుంచి ఇంక పోనీయలే, ఇక్కడే ఉంచుకున్నాం ఇక.
ఓకే.
సార్ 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 ఇప్పుడు ఆమె చదివించాను సార్.
చివరిగా చెప్పండి. పాపను తీసుకొచ్చారు. ఏం చేస్తుంది పాప ఇప్పుడు? చదివించారా? ఆ!
ఆమెను ఇంట్రెస్ట్గా చదివించి ఆమెను ఈడ 10th class వరకు ఉంది గుంటూరులో, ఈడ చదివించిన. ఇంటర్మీడియట్ మహబూబ్నగర్ తీసుకుపోయాను సార్. జస్ట్ కొంచెం ఆమెకు మైండ్ డెవలప్ కావాలని నా స్థాయికి తగ్గట్టుగా అది అట్లా ఏంటంటే నేను ఊహలోకి వెళ్తా కదా జర పెద్దగా, ఆ రకంగా ఆమెను మహబూబ్నగర్ తీసుకుపోయి ఇంటర్మీడియట్ చేసిన.
హ్మ్.
ఆ నుంచి బెంగళూరు తీసుకుపోయినా, ఏది డిగ్రీ ఇంగ్లీష్ మీడియంలకు. ఆమె ఇంగ్లీష్ లేకపోతే కొంచెం ఏంటంటే ఇబ్బందుల పాలైపోతుందని చెప్పేసి ఇంటరును 10th వరకు 10th Telugu medium.
హ్మ్.
తర్వాత ఆల్రెడీ కొంచెం ఇంగ్లీష్ మీడియం కొంచెం ఆమెకు టచ్ ఉంటుంది కదా, ఆ బెంగళూరు తీసుకుపోయి డిగ్రీలో కాలేజీలో జాయిన్ చేసి ఇంగ్లీష్ మీడియంలో జాయిన్ చేసిన. గవర్నమెంటే మొత్తం టోటల్గా గవర్నమెంట్ కాలేజీలోనే. ఇక అక్కడ డిగ్రీ అయిపోగొట్టుకున్నది. కాకపోతే కరోనా టైం వచ్చింది. ఆమె డిగ్రీలో చేసిన సంవత్సరం తర్వాత కరోనా వచ్చింది. ఆ ఫస్ట్ కరోనా అప్పుడే ఊరికి వచ్చింది. ఆడ సెలవులు ఇచ్చారు, ఒక సంవత్సరం పాటు సరిగా నడవలేదు. ఈడికి వచ్చినప్పుడు ఆమె నేను ఈడ 10th class చదువుతున్నప్పుడే ఎవరినో ప్రేమించిందంట. నేను కందుకూరుకు ఒకసారి నాకు ట్రాక్టరు ఇచ్చారు సార్. అప్పుడు సాంబశివరావు సార్ ఉన్నప్పుడు ఒక ట్రాక్టర్ ఇప్పించారు గవర్నమెంట్.
అవును. చెప్పారు.
ఆ ట్రాక్టరు పని కోసం అని కందుకూరులో కరెంటు సబ్ స్టేషన్ నడుస్తుంటే ఆ పనిలో ఉన్నా సార్ ఒక సంవత్సరం. అక్కడనే ఉన్నా. తీసుకుపోయి ఆ పని చేసుకుంటా ఎంగేజ్ పెట్టి ట్రాక్టర్ని నడుపుకుంటా అక్కడనే ఉన్నా. మా అమ్మను ఆ పాప ఉన్నారు ఈడ. ఎవరినో ప్రేమించిందంట. ప్రేమించినంటే ఇంకా అక్కడ బెంగళూరు ఇంటర్మీడియట్ వీళ్ళు క్యాంపెయిన్ చేసారు అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడ వీళ్ళిద్దరు. అది నాకు తెలియదు ఇన్ఫర్మేషన్. నేను బాగా ఎవరితో ఎక్కువ తక్కువ మాట్లాడిన ఈ విషయాలు బాగా తెలుసుకోను.
హ్మ్.
బెంగళూరు పోయిన తర్వాత ఇక దూరం అయిపోయారు. ఇక ఫోన్ల ద్వారా నేను పెద్ద సెల్ ఫోన్ ఇప్పించిన. బెంగళూరులో ఏంటిదంటే ఆ చదువుకు పెద్ద ఫోన్ అవసరం అంట.
హ్మ్.
అయితే ఆ పెద్ద ఫోన్ ఇస్తే పెద్ద ఫోన్ ఆ పిల్లానికి కూడా ఉంది. వాళ్ళు ఫోన్లో మాట్లాడుకునేటోళ్ళు ఎప్పటికప్పుడు. అయితే కరోనాకు వచ్చినప్పుడు నాకు అవకాశం దొరికింది. ఇంటికా నుంచి ఆ పిల్లాని అంట వెళ్ళిపోయింది, చెప్పకుండా వెళ్ళిపోయింది.
మీకు చెప్పిందా?
అయితే ఫస్ట్ చెప్పకుండా వెళ్ళిపోయింది.
చెప్పుంటే?
చెప్పకుండా వెళ్ళిపోతే నేను ఇక ఎలికాల ఊరే, ఆ ఊరు పక్క ఊరే. అయితే నేను ఆ ప్లాన్ గురించి కొంచెం తెలిసింది, మా పాప గురించి ఇట్లా బాధ ఎంట పడుతుండే ప్రేమిస్తున్నాను అని. వద్దని కూడా ఒకసారి చెప్పిన మంచిది. ఈ ఊరు అమ్మమ్మ ఊరు, ఈ ఊరే ఆ ప్లాన్ది, వాళ్ళ అమ్మది ఈ ఊరే. అయితే అట్లా వాళ్ళ అమ్మ కూడా చెప్పిన, అక్క ఇట్లా సంగతి ఆ అమ్మాయిని చదువుకోవాలి, కొంచెం జాబ్ సంపాదించాలని చూస్తున్నా, జాబ్ సంపాదిస్తే మంచిగా బతుకుతుంది, మేము అంత కష్టాల పాలిపోయి నష్టపోయాను అని చెప్పిన. చెప్తే ఏమో తమ్మి నాకు తెలియదు అని ఆమె అన్నది. నా అక్కదమ్ముడం కావాలి. ఇక సరే అని చెప్పేసి వాళ్ళు మాత్రం మర్చిపోలేదు. ఇక మర్చిపోకుండా వెళ్ళిపోయింది ఆయన వెంట. వెళ్ళిపోతే ఇక పోలీస్ స్టేషన్లో నేనే కేసు పెట్టిన. ఇట్లా అమ్మాయిని ఏజ్ ఉంది మీకు 18 సంవత్సరాలు దాటినాయి, ఆ పిల్లానికి 21 సంవత్సరం దాటలేదు అంతే. 21 సంవత్సరానికి ఒక నెలలో 2 నెలలు నెల రోజులు తక్కువ అంతే.
హ్మ్.
ఇక గవర్నమెంట్ దగ్గర పోతే వాళ్ళ ఏజ్ ఉందబ్బా, వాళ్ళది మెచ్యూరిటీ ఏజ్లో మేమేం చేయలేమని చెప్పేసి వాళ్ళు చేతులు వాళ్ళు ఇక మేము పెళ్లి చేసుకుంటాం, మాకు చదువు లేకున్నా సరే, మాకు మా అమ్మ నాన్న లేకున్నా సరే మేమైతే చదువు పెళ్లి చేసుకుంటాం అని చెప్పేసి ఆమె కొట్టుకుపోయింది. పెళ్లి చేసిన సరిగా ఇక అదే కుల వ్యవహారం ప్రకారంగా ఇక సరే అని చెప్పేసి పెళ్లి చేసిన. ఇక ఒక సంవత్సరం మా ఇంటికి రాలే వాళ్ళు.
హుహు.
ఇక సంవత్సరం తర్వాత వాళ్ళే పెళ్లి చేయాలి అని చెప్పేసి సంవత్సరం పెళ్లి కాకుండా వాళ్ళ ఇంటికాడ ఉంచుకున్నారు. పెళ్లి చేయాలని చెప్పేసి ఇంటికి వచ్చి వస్తే ఇంకా చేస్తాను నేను కూడా, నాకు ఉన్న ఒక బిడ్డ, అప్పటికి పిల్లలు ఒకతే సరే నాకున్నది, ఇక పెళ్లి చేస్తా అని చెప్పేసి ఇక సాంప్రదాయంగా పెళ్లి చేసి పంపించిన సార్.
పెళ్లి చేసారా? ఆ!
ఇక ఇప్పుడు బిడ్డ సార్ ఆమెకు డిగ్రీ ఏం సార్ ఆమెకు బిడ్డ.
ఇప్పుడెలాగుంది అమ్మాయి? హుహు. తాతయ్యారు. ఆ!
తర్వాత ఆమె డిగ్రీ కూడా పాస్ అయింది సార్. తర్వాత పెళ్ళి అయిన తర్వాత పోయి 2 సంవత్సరాలు నేనే చదివించిన మళ్ళీ తోలుకపోయి పెళ్లి చేసిన తర్వాత 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత డిగ్రీ అయిపోయింది, డిగ్రీ కూడా పాస్ అయింది.
హ్మ్.
అయితే సర్టిఫికేట్ ఇప్పుడు ఆమె కన్నది, సర్టిఫికేట్ తెచ్చుకోలేక అంతే. Okay sir.
ఇప్పుడు ఎలా మీకు జీవనం గడుస్తుంది?
పూర్ పబ్లిక్ ఎట్లా బతుకురో అట్లా బతున్నా, కష్టం చేస్తా మంచిగా. అంటే నేను కూలి పోవడానికి నాకు పని నైపుణ్యం లేదు సార్, ఈ వ్యవసాయ పని నైపుణ్యం లేదు. అయితే ఎవరు నన్ను పిలవడానికి ఆ పని నైపుణ్యం లేదు, ఎవరేం పని చెప్పినా చేస్తాను నేను వాస్తవికంగా, అది వాళ్ళకు కూడా తెలిసి కానీ చెప్పలేకపోతున్నారు. ఇంకా అది మంచితనమా లేకపోతే నాది ఒక పెద్దందారి పోగడనే ఊహలక తెలియదు నాకు. కానీ నాకు అలాంటిది లేదు, వాళ్ళు ఎవరు ఏం చెప్పినా వింటాను నేను, చేస్తా కూడా. ఊర్లో రాయి పని బీసిమెంట్ కట్టడానికి రాయి మోయనికే కూలి పోయినా నేను, ఒకసారి కాదు 4-5 సార్లు పోయినా మేస్త్రీల దగ్గరికి. అట్లా పిలిచి మరి ఎవరు చెప్తారో వాళ్ళకి తెలియదు. ఏం చేస్తావు పట్టు నువ్వు, నాకు అందరూ వరుసలు సార్, ఇట్లా పేర్లు పెట్టి ఎవ్వరిని పిలవను. చాలామంది పేర్లు తెలియవు వాస్తవంగా, వరుసలే తెలుసు.
హ్మ్.
ఎవరో ఒకరు సార్ మామ అంటాడు, ఎవరో ఒకరు సార్ బాబాయ్ అంటాడు, ఎవరో ఒకరు సార్ కాకా అంటాడు, ఏదేదో అంటారు వాళ్ళకి వాళ్ళే చూసుకొని.
హ్మ్.
అంటే ఇంకా సరే నేను అయ్యా అని మాట్లాడతాను అందరినీ, అరే తోరే అని కూడా అనను. ఇక ఆ రకంగా పబ్లిక్ నాకు ఒక్కరి పేరు తెలియదు సార్, ఇక మా ఊళ్ళోనే సగం మంది పేర్లు తెలియవు.
హ్మ్.
అదే నిన్ననో మొన్న మీ దగ్గర ఎవరు వచ్చి పేర్లు చెప్తారు, నాకు అందరు వరుసలతో పిలుస్తారు, పేర్లు తెలియవు.
<chuckles>
సరే.